నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to ManamTV. నేను మీ కట్టా karthik. మీతో ఒక సంచలన నిజాన్ని మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. గత కొంతకాలంగా అనేక విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను, అవి నిజమవుతూ వస్తున్నాయి, అవి మీరు కూడా చూస్తూ ఉన్నారు. వాస్తవానికి మనకి కామారెడ్డిలో కేసీఆర్ గారి మీద రేవంత్ రెడ్డి గారు పోటీ చేయబోతున్నారని మొట్టమొదటి చెప్పింది నేనే. ఇప్పటికీ ఆ వీడియో మనం టీవీలో ఉంటుంది, అది మీరు చూడొచ్చు. రెండోది, ప్రగతి భవన్ ఖాళీ చేయబోతున్నారు కేసీఆర్ గారు, ఆయనకి ఓటమి అర్థమైపోయిందని చెప్పేసి ఎన్నికల రిజల్ట్ కంటే ఒకరోజు ముందే చెప్పాను. అది కూడా ఇప్పటికీ వీడియో ఉంది, అది మీరు చూడొచ్చు వాస్తవానికి. తర్వాత హరీష్ రావు గారికి కేటీఆర్ గారికి అపోజిషన్ లీడర్ ఎవరు ఉండాలి అనే దానికాడ కొట్టాట జరుగుతూ ఉంది. అది నేనే ముందు చెప్పాను. తర్వాత ఆ కొట్టాట ఉండబట్టే కేసీఆర్ గారు అపోజిషన్ లీడర్గా ఉండాల్సి వచ్చింది వాస్తవానికి మధ్య మార్గంగా. తర్వాత ఆయన కేసీఆర్ గారికి వాస్తవంగా అపోజిషన్ లీడర్గా ఉండటం ఇష్టం లేదు, రేవంత్ రెడ్డి గారితో పోటీ పట్టడం అనేటువంటిది. ఆయన జాతీయ రాజకీయాలు చూసుకుందాం, ఎంపీగా పోదాం, కేటీఆర్ గారిని ఎలివేషన్ చేద్దామని చెప్పి ఆయన అనుకున్నారు. కానీ కొట్టాడు వాళ్ళు కేటీఆర్ గారిని అపోజిషన్ లీడర్గా పెట్టకుండా తనే ఉండాల్సి వచ్చింది వాస్తవానికి. తర్వాత డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా కూడా కడియం శ్రీహరి గారిని, పల్లా రాజేశ్వర రెడ్డి గారిని పెట్టారు. వాస్తవానికి ఇది కేటీఆర్ గారి హరీష్ రావు గారి కొట్టాడు అంటే జరిగింది. అది మనకి ఈ రోజుకి అర్థమైపోయింది. నేను ఈ విషయాన్ని ముందే చెప్పాను వాస్తవానికి. ఇలా రెండోది, కాంగ్రెస్ ఈసారి అధికారంలో రాబోతుంది. 60 పైగా సీట్లతోటి వేరే పార్టీల అండ అవసరం లేకుండా ఒంటరిగా అధికారంలో రాబోతుందని చెప్పేసి చెప్పాను. 64 సీట్లతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఈ విషయాన్ని కూడా ఎన్నికల కంటే ముందే నేను చెప్పాను. సో ఇవన్నీ కూడా రకరకాల రాజకీయ విశ్లేషణల ఆధారంగా, రకరకాల సోర్సుల ఆధారంగా సంపాదించి మీతో నేను షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకొక సంచలన నిజాన్ని మీతో షేర్ చేసుకుందాను మీ ముందుకు వచ్చాను. అది ఏపీకి సంబంధించి. ఇప్పుడు మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నాం, టీడీపీ వాళ్ళు చెప్తున్నారు మాతో వైసీపీ ఎమ్మెల్యేలు 40 మంది టచ్లో ఉన్నారని చెప్తూ వస్తున్నారు. నిజమా కాదా అని ఒకసారి ఎంక్వైరీ చేసుకునే ప్రయత్నం చేసినప్పుడు వాస్తవానికి ఏంటంటే వైసీపీలో సంస్కరణ నడుస్తుంది, అంటే షఫ్లింగ్స్ నడుస్తున్నాయి. అంటే ఆ ప్రాంతంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలని వేరే ప్రాంతాన్ని తరలించడం, కొంతమంది టికెట్ లేదని చెప్పడం. ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలు టికెట్ లేదని చెప్పేశారు, అవన్నీ మనం చూసాం. టీజే సుధాకర్ బాబు గారికి టికెట్ ఎత్తేశారు, తర్వాత మద్దాలగిరి గారికి టికెట్ లేదని చెప్పేశారు. తర్వాత ఇలా మనం చూస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మంత్రులను కూడా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి షఫ్లింగ్ చేస్తూ ఉన్నారు, అది కూడా మనం చూస్తూ ఉన్నాం. బెరుగు నాగార్జున గారిని షఫ్లింగ్ చేశారు, ఆదిమూలపు సురేష్ గారిని షఫ్లింగ్ చేశారు, చిలకలూరుపేట ఎమ్మెల్యే మంత్రి విడదల రజనీ గారిని షఫ్లింగ్ చేశారు, సో మాజీ మంత్రి మేకతోటి సుచరిత గారిని షఫ్లింగ్ చేశారు. ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. సో ఈ రాజకీయ పరిణామాల మధ్యలో నిజమా అసలు టీడీపీకి వైసీపీ ఎమ్మెల్యేలు టచ్లోకి వెళుతున్నారా అని చెప్పి చూసినప్పుడు కొంత నిజమే అన్నది అర్థమవుతుంది. కాకపోతే ఈ విషయంలో టీడీపీ మీమాంసకు గురవుతుంది. వాస్తవానికి ఈ విషయం నేను చెప్పడంగా చంద్రబాబు గారు చెప్పారు, కొంతమంది వైసీపీ ఎమ్మెల్యేలు మాత్రం టచ్లోకి వస్తున్నారు, తీసుకోవాలా వద్దా అనకాడ కొంత అటు ఇటుగా ఆలోచిస్తున్నాం, టికెట్ గ్యారంటీ అని చెప్పి చెప్పలేని పరిస్థితుల్లోనే అటు ఇటు ఆలోచిస్తున్నాం అని చెప్పి చెప్పారు. రెండోది, బోండా ఉమా గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక కృష్ణా జిల్లా నుంచి 5 ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు, ఎప్పుడు చంద్రబాబు గారు ఓకే అంటే అప్పుడు పార్టీలో జాయిన్ కావడానికి రెడీగా ఉన్నారని చెప్పేసి ఆయన చెప్పారు. ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం 151 మంది ఎమ్మెల్యేలతోటి పోయినసారి వైసీపీ గెలవటం జరిగింది. కానీ నలుగురు ఎమ్మెల్యేలు ఇప్పటికే టీడీపీ తీర్థం అఫీషియల్గా పూడ్చుకున్నారు. నెల్లూరు జిల్లాలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇప్పటికే మారారు, పార్టీ టీడీపీలోకి వచ్చేశారు. తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి గారు పార్టీలోకి వచ్చి టీడీపీలోకి వచ్చేసారు వైసీపీ నుంచి. తర్వాత నిన్న రీసెంట్గా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, తర్వాత ఉండవల్లి శ్రీదేవి గారు తాడికొండ ఎమ్మెల్యే, గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఆమె కూడా టీడీపీలో జాయిన్ అయ్యారు. కాకపోతే ఉండవల్లి శ్రీదేవి గారికి ఈసారి టికెట్ ఇప్పుడు లేదని చెప్పేశారంట. కానీ అప్పటికే వైసీపీతో విభజించి ఆమె వైసీపీకి దూరంగా ఉంటున్న ఆవిడ టీడీపీలో చేరిపోయారు. కానీ పార్టీలో చేరితే టికెట్ విషయంలో గ్యారంటీ ఇవ్వడానికి టీడీపీ వెనక ముందు ఆడుతుంది. దానికి కారణం ఏంటంటే వాళ్ళకున్న బ్యాడ్ ఎక్స్పీరియన్స్. వాస్తవానికి ఒక్కసారి వెనక్కి వెళ్తే 2014 ఎన్నికల్లో టీడీపీ ఆ రోజు గెలవటం జరిగింది. 102 మంది ఎమ్మెల్యేలతోటి ఆ రోజు టీడీపీ అధికారంలో రావడం జరిగింది. 67 మంది ఎమ్మెల్యేలతోటి వైసీపీ ప్రతిపక్షంలో ఉండటం జరిగింది. 67 మందితో వైసీపీ ఉన్నప్పటికీ కూడా ఆ రోజు 23 మంది వైసీపీ ఎమ్మెల్యేలని టీడీపీలోకి చంద్రబాబు గారు ఆకర్షించడం జరిగింది, చేర్చుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కేవలం ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు గెలిచారు, మిగతా వాళ్ళంతా ఓడిపోయిన విషయం మనం చూసాం వాస్తవానికి. సో ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ని, రెండోది అంటే ఆ పార్టీ ఎమ్మెల్యేలు వచ్చి టీడీపీలో చేరినప్పుడు టీడీపీలో అప్పటికే పనిచేస్తున్నటువంటి క్యాడరు నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అసంతృప్తికి గురయ్యే అవకాశం ఉంది. సో ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే టీడీపీ టచ్లో ఉన్నారో వాళ్ళు డిమాండ్ చేస్తుందంటే టికెట్ కన్ఫామ్ అని గ్యారంటీ ఇవ్వండి, అలా అయితే మేము వస్తామని చెప్తున్నారు. ఆ హామీ ఇచ్చే విషయంలో టీడీపీ వెనక ముందు ఆలోచిస్తూ ఉంది వాస్తవానికి. ఎందుకంటే ఇప్పటికే అక్కడ క్యాండిడేట్లు ఉండున్నారు, నాయకులు ఉండున్నారు. ఇప్పటికి జనసేన కూడా కొన్ని సీట్లు కేటాయించాల్సి ఉంది. ఆ కేటాయించాల్సిన సీట్లోనే కొంతమంది త్యాగం చేయాల్సి ఉంది. అది కాక వేరే పార్టీ నుంచి వచ్చి వాళ్ళకి కూడా సీట్లు ఇచ్చేస్తే పార్టీ క్యాడర్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉందా అనేటువంటి భయంలో టీడీపీ ఉంది. కాబట్టి వాళ్ళకి ఎటువంటి హామీ ఇచ్చే పరిస్థితుల్లో టీడీపీ లేకుండా పోయింది వాస్తవానికి. కానీ టీడీపీ ఒక సూచనగా ఒక నిర్ణయం తీసుకుందంట, మనం బలహీనంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో లేదా బలహీనంగా ఉన్నటువంటి జిల్లాల్లో ఎవరు వచ్చినా సరే తీసుకుందాం అని చెప్పేసి ఆలోచిస్తుందంట. ఇప్పుడు కొంతమంది పేర్లు మీకు చెప్పబోతున్నాను. వాళ్ళు ఖచ్చితంగా టీడీపీలోకి రాబోయే రోజుల్లో రావడానికి టీడీపీ గ్రీన్ సిగ్నల్ ఇస్తే రావడానికి రెడీగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళ పేరు మీకు చెప్పబోతున్నాను. ఇప్పుడు ఉదాహరణకి కడప జిల్లా నుంచి స్టార్ట్ చేద్దాం. జగన్ గారి సొంత జిల్లా, నేను ఉమ్మడి జిల్లా చెప్తా ఉన్నాను. ఉమ్మడి జిల్లాలో కడప జిల్లా నుంచి డిఆర్ రవీంద్రారెడ్డి గారు సిద్ధంగా ఉన్నారంటే పార్టీ టీడీపీలోకి రావడానికి. ఆయన వాస్తవానికి వైసీపీతో కూడా లేరు, రెండు పార్టీలకి దూరంగా ఉంటూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఆయన మాజీ మంత్రి కూడా వాస్తవానికి. ఆయన ఇప్పుడు టీడీపీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారంట. చంద్రబాబు గారు ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తే అప్పుడు టీడీపీలోకి ఆయన చేరబోతున్నారు. తర్వాత విజయనగరం జిల్లా నుంచి చాలా కీలకమైనటువంటి వ్యక్తి, ఎందుకంటే వాస్తవానికి బొత్స సత్యనారాయణ గారు చాలా అక్కడ మంత్రిగా కూడా ఉన్నారు వైసీపీ ప్రభుత్వంలో, ఇప్పుడు ప్రజెంట్ జగన్ గారు క్యాబినెట్లో ఉన్నారు. ఆయన కుటుంబ సభ్యులు కూడా టీడీపీలో రావడానికి సిద్ధంగా ఉన్నారంట. వాస్తవానికి మనకి బొత్స గారి గురించి తెలియదు ఏం కాదు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పాలిటిక్స్లో పదవుల్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. వాస్తవానికి కాంగ్రెస్లో బొత్స గారు, తర్వాత వాళ్ళ భార్య అయినటువంటి బొత్స ఝాన్సీ గారు ఇద్దరు కూడా ప్రజాప్రతినిధులుగా కొనసాగారు. కానీ ఇప్పుడు ప్రాంతీయ పార్టీ వైసీపీలో ఆ పరిస్థితి వాళ్ళ కుటుంబంలో లేదు కాబట్టి వాళ్ళ కుటుంబం నుంచి కూడా ఒకళ్ళు విజయనగరం జిల్లాలో టీడీపీ టచ్లో ఉన్నారట. కాకపోతే వాళ్ళు సీట్ అడుగుతున్నారు. ఆ సీట్ల విషయంలో క్లారిటీ వచ్చేస్తే వాళ్ళు కూడా పార్టీ మారటానికి రెడీగా ఉన్నారు. అలానే ఇందాక బోండా ఉమా గారు కామెంట్ చెప్పాను, కృష్ణా జిల్లాలో ఎవరు సిద్ధంగా ఉన్నారు మాట్లాడుకున్నప్పుడు కృష్ణా జిల్లాలో మనకున్నటువంటి సమాచారం మేరకు మైలవరం వసంత కృష్ణప్రసాద్ గారు ఆయన సిద్ధంగా ఉన్నారంట పార్టీ మారటానికి, టీడీపీలోకి రావటానికి వైసీపీ నుంచి. కానీ అక్కడే దేవినేని ఉమా గారు మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా టీడీపీకి ఉన్నారు, గతంలో మాజీ మంత్రిగా ఉన్నారు, అక్కడ ఎమ్మెల్యేగా గతంలో అనేకసార్లు పనిచేసినటువంటి వ్యక్తి. మరి ఆయన పరిస్థితి ఏంటి, మరి ఆయన కన్సర్న్ ఇస్తారా వసంత కృష్ణప్రసాద్ గారు టీడీపీలోకి రావటానికి అన్నట్టు కూడా పెద్ద డౌట్ వాస్తవానికి. తర్వాత పెరమలూరు ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా ఆయన కృష్ణా జిల్లా, తర్వాత మాజీ మంత్రి కాంగ్రెస్ హయాంలో ఆయన చాలా సీనియర్ నాయకుడు, బీసీ సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన మొదటి జగన్ గారి క్యాబినెట్లోనే తనకు మంత్రి వస్తానని కోరుకున్నారు, రాలేదు. తర్వాత మంత్రివర్గ విస్తరణలోనైనా అవకాశం దొరికిందని అనుకున్నారు, కానీ అక్కడ కూడా దొరకలేదు. ఇప్పుడు ఆయన టీడీపీ పార్టీలో రావడానికి రెడీగా ఉన్నారంట. ఇలా కొన్ని పేర్లు అయితే క్లియర్ కట్గా మనకి నేడు అటు ఇటుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, ఆలోచిస్తున్నటువంటి ఎమ్మెల్యేల పేరు చెప్పట్లేదు. ఖచ్చితంగా వస్తారు అనుకుంటుంటే, చంద్రబాబు గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తే వస్తారు అనుకుంటున్నటువంటి పేర్లు చెప్తున్నాను. ఎందుకంటే ఆ సూచాయిగా 40 అనేటువంటి ఫిగరు, అంటే 40 మంది అని టీడీపీ లీకులు ఇస్తూ ఉంది. ఆ ఫిగర్ విషయంలో 40 మంది అనేటువంటి మాట విషయంలో నాకు కూడా డౌట్ ఉంది, అంతమంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారా లేదా అనేది. కానీ ఎంక్వైరీ చేసినప్పుడు వీళ్ళైతే పక్కాగా రెడీగా ఉన్నారు జంప్ కావడానికి అని చెప్పేసి మనకి తెలిసినటువంటి సమాచారం. ఆ సమాచారాన్ని మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. వసంత కృష్ణప్రసాద్ గారు మరి దేవినేని ఉమా గారు ఏమైనా అడ్డుపడకపోతే, చంద్రబాబు గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆయనకి నెక్స్ట్ మైలవరం టికెట్ ఇస్తానంటే వసంత కృష్ణప్రసాద్ గారు రావడానికి రెడీగా ఉన్నారట. పార్థసారథి గారు రెడీగా ఉన్నారట పార్టీ మారటానికి. అలా కొంతమంది ఎమ్మెల్యేలు అయితే నిజంగానే పేర్లు వినపడుతున్నాయి. బొత్స గారి కుటుంబం నుంచి కూడా పేర్లు వినపడతా ఉన్నాయి. వాస్తవానికి ఇప్పటికే ఇంకా పేర్లు పెరిగే అవకాశం ఉంది. వాస్తవానికి గుంటూరు జిల్లా నుంచి కూడా మేకతోటి సుచరిత గారు కూడా ఆమె కూడా పార్టీ మారడానికి రెడీగానే ఉన్నారట టీడీపీలోకి. ఇలా వాస్తవానికి పేర్లు పెరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఏంటి వైసీపీలో కాన్ఫ్లిక్ట్ అంటే, గతంలో 151 స్థానాలతో గెలవగలిగినటువంటి వైసీపీ పార్టీలో ఎందుకు పార్టీ మారే పరిస్థితి ఏర్పడింది అంటే దీంట్లో ఒక కారణం ఉంది. వాస్తవానికి ఆయన షఫలింగ్ చేస్తూ ఉన్నారు, లేదా టికెట్లు రేవని చెప్పేస్తూ ఉన్నారు. అక్కడ కారణం ఏంటంటే మీ మీద అసంతృప్తి ఉంది నియోజకవర్గం అని చెప్పి జగన్ గారు చెప్తా ఉన్నారు. కానీ ఆ ఎమ్మెల్యే వర్షన్ ఏంటంటే అంతా మీరే చేసి మాకే పవర్స్ లేకుండా చేసి మా మీద వ్యతిరేకతని ఎలా అంటారు అంటే మొత్తం మీ చేతుల్లోనే ఉంది కదా. పోయినసారి మీరేం చెప్పారు, నేను జగనాన్ని చూసి ఓటేశారు, నేను మాత్రమే మంచికి చెడుకి నేనే కర్మ కర్త క్రియ అని చెప్పినప్పుడు మళ్ళీ మా మీద వ్యతిరేకత అంటారేంటి?
పాజిటివ్ అయినా మీరే భరించాలి, నెగిటివ్ అయినా మీరే భరించాలి. దానికి మమ్మల్ని బాధ్యత చేసి ఆ షేప్లింగ్ చేయటం ఏంటి, లేదంటే టికెట్ లేదని చెప్పడం ఏంది, క్యాస్ట్ ఈక్వేషన్స్ అని చెప్పడం ఏంటి అనేటువంటిది వాళ్ళ అబ్జెక్షన్స్ వాస్తవానికి. సరే, ఇప్పుడు జగన్ గారు వాళ్ళ పార్టీ నేను వాళ్ళు తీసుకున్నారు. రేపు కూడా ఓ ముగ్గురు ఎమ్మెల్యేలు మండే రోజు పిలిపించి మాట్లాడబోతున్నారట. ఉమ్మడి ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే పిఠాపూర్ ఎమ్మెల్యే దొరబాబు గారిని పిలిచి మాట్లాడబోతున్నారట. టికెట్ లేదు మీకు అని చెప్పబోతున్నారంట. అలా టికెట్ లేదనేటువంటి గతంలో లేని సంప్రదాయం ఏంటంటే వాస్తవంగా జగన్ గారు కూడా గుర్తించినట్టున్నారు, కొంతమంది మన పార్టీ నుంచి టీడీపీకి టచ్లోకి వెళ్ళారన్న విషయాన్ని మరి నా దాకా తెలిసినప్పుడు జగన్ గారి దాకా తెలియదని గ్యారంటీ లేదు కదా. ఖచ్చితంగా తెలుస్తుంది వాళ్ళకి, వాళ్ళకి ఇంటెలిజెన్స్ ఉంటుంది, రకరకాల నివేదికలు ఉంటాయి. కాబట్టి వాళ్ళని పిలిచి మాట్లాడి మంచి నచ్చ చెప్పే పని చేస్తున్నారు. అలా అని వాళ్ళకి టికెట్ ఇచ్చే పరిస్థితి కూడా చేయట్లేదు. ఇంకొక పేరు చెప్పడం మర్చిపోయాను. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా టీడీపీకి టచ్లో ఉన్నారంటే వాస్తవానికి ఆయన జనసేనలో చేరతానని అందరూ అనుకున్న వాస్తవానికి జనసేన టచ్లో ఉన్నారు మొదటి నుంచి ఆయన, నాకు తెలిసిన సమాచారం వరకు. కాకపోతే అది జనసేన టీడీపీలో అనేటువంటిది ఒక కన్ఫ్యూజన్ నాకు కూడా ఉంది వాస్తవానికి. కానీ ఆయన వైసీపీ నుంచి మాత్రం పొలిటికల్గా అవుట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వాస్తవానికి గత కొంతకాలంగా ఆయన అసంతృప్తిగా ఉన్నారు. ఇందాక నేను చెప్పినట్టు మండే రోజు మన దొరబాబు గారు పిఠాపురం ఎమ్మెల్యేకి టికెట్ లేదని చెప్పబోతున్నారు, ఆయన పిలిచి మాట్లాడబోతున్నారు. తర్వాత జ్యోతుల చంటిబాబు గారు కూడా ఉమ్మడి జిల్లాలో ఈస్ట్ గోదావరి జిల్లాలో ఎమ్మెల్యే ఆయన కూడా మీకు టికెట్ లేదని చెప్పబోతున్నారు. ఇంకొక ఎమ్మెల్యే కూడా చెప్పబోతున్నారని తెలుస్తూ ఉంది. సో ముగ్గురు ఎమ్మెల్యేలకు ఈస్ట్ గోదావరి జిల్లాలో టికెట్ లేదని చెప్పబోతున్నారు. మరి వాళ్ళు ఏమన్నా పార్టీ మరి వాస్తవం జ్యోతుల చంటిబాబు కూడా టీడీపీకి రావడానికి రెడీగా ఉన్నారని చెప్పేసి మనకున్న సమాచారం. కాకపోతే ఆయన వెనక ముందు ఆలోచిస్తుంది ఏంది అంటే అక్కడ జనసేన టికెట్ ఇస్తారా, టీడీపీకి టికెట్ ఇస్తారా? టీడీపీ టికెట్ ఇస్తే ఆల్రెడీ అక్కడ జ్యోతుల నెహ్రూ గారు ఉన్నారు, ఆయన పెద్ద ఆయన, వాస్తవానికి సీనియర్ నాయకుడు ఆయన కాదని చంటిబాబు గారికి ఇచ్చే పరిస్థితి లేదు. కాకపోతే ఏంటంటే టీడీపీ ఆలోచిస్తుందంటే ఇవన్నీ వలస పక్షులు, అంటే అటు అధికారం పోయే అవకాశం ఉంటేనో టికెట్ రావలేదని కారణం చేత ఇటువైపు వచ్చేస్తే వాళ్ళని తీసుకున్నంత మాత్రం మనం ఒరిగేదేంటి? కాకపోతే ఒక వాతావరణం క్రియేట్ చేయొచ్చు, వైసీపీలో వైసీపీ ఎమ్మెల్యేలే అసంతృప్తిగా ఉన్నటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయడం తప్ప అంతకుమించి జరిగే పొలిటికల్ లాభం ఏంటి అనేది టీడీపీ ఆలోచిస్తూ ఉంది. అంటే ప్లస్ మైనస్ ఆలోచిస్తూ ఉంది. రాయలసీమలో ఏదైనా కీలక నాయకులు వస్తే మాత్రం చేర్చుకోవడానికి సిద్ధంగా ఉంది, అది కూడా గెలవగలరు అనుకుంటున్న నాయకులు వస్తేనే సిద్ధంగా ఉంది అనేటువంటిది మన టీడీపీ వర్గాలను అంటున్నటువంటి సమాచారం. వైసీపీ వర్గాలు కూడా కొంతవరకు ఫిక్స్ అయిపోయాయి, కొంతమంది పార్టీ మారటం సిద్ధమైపోయారు అనేటువంటిది వైసీపీ నాయకులు కూడా అర్థమైపోయింది. అందుకని నష్ట నివారణ చర్యలో భాగంగా టికెట్ లేదని ఇప్పటికే లీస్ట్ అవుట్ అయినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ 1-to-1 సమావేశం డైరెక్ట్ జగన్ గారితో పెడుతున్నారు. జగన్ గారు వాళ్ళకి ఏ హామీ ఇస్తారు, ఆ హామీకి వాళ్ళు సాటిస్ఫై అవుతారా లేదా అన్న దాన్ని బట్టి వాళ్ళ పొలిటికల్ లైఫ్, వాళ్ళ పొలిటికల్ డెసిషన్ ఆధారపడి ఉండే అవకాశం ఉంది. వాస్తవానికి ఈ మండే రోజు ఈస్ట్ గోదావరి సంబంధించినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలను డైరెక్ట్ జగన్ గారు పిలిపించుకొని మాట్లాడుతున్నారు. వాస్తవానికి గతంలో ఈ సాంప్రదాయం వైసీపీలో లేదు. పోయినసారి అనౌన్స్ చేసినప్పుడు వాళ్ళందరికీ సరైనటువంటి ఇన్ఫర్మేషన్ జగన్ గారి నుంచి కాకుండా సజ్జల రామకృష్ణారెడ్డి గారి లెవెల్లో మాట్లాడి వాళ్ళతో ఒప్పించి పార్టీలో షేప్లింగ్స్ చేసిన సందర్భాన్ని మనం చూసాం. కానీ ఈసారి జగన్ గారు డైరెక్ట్గా ఇన్వాల్వ్ కాబోతున్నారు, 1-to-1 ఎమ్మెల్యేలతో మాట్లాడబోతున్నారు.
ఉమ్మడి సమావేశాలు పెట్టినప్పుడు తప్ప ఆయన 1-1 ఎమ్మెల్యేలతో గత 5 సంవత్సరాలు ఎప్పుడు మాట్లాడింది లేదు. కానీ ఈసారి మాట్లాడబోతున్నారు. మరి ఆయన ఎమ్మెల్యేలని ఈ టికెట్ ఇవ్వకపోయినా సరే పార్టీలోనే ఆపే ప్రయత్నం చేస్తారా, వాళ్ళకి ఎలాంటి హామీలు ఇస్తారు, వాళ్ళు ఆగుతారా అనేది కూడా చూడాల్సింది వాస్తవానికి. మరి చూడాలి. ఏది ఏమైనా మనం చూస్తూ ఉన్నాం వాస్తవానికి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా, అంటే నారా లోకేష్ గారిని ఓడించి గెలిచినటువంటి రెండో జగన్ గారికి బాగా దగ్గరైనటువంటి ఎమ్మెల్యేలను కూడా ఆయన ఓడిపోతారనుకుంటున్న టైంలో టికెట్ ఇవ్వడానికి సిద్ధంగా లేరు. ఆయన క్యాస్ట్ ఈక్వేషన్స్ని ఈసారి బలంగా నమ్ముకున్నారు వాస్తవానికి. ఇప్పుడు ఉదాహరణకి మంగళగిరిలో చూసాం, మంగళగిరిలో బీసీలు ఎక్కువ కాబట్టి బీసీకి సమాజ వర్గం సంబంధించినటువంటి టీడీపీ నుంచి వచ్చినటువంటి చిరంజీవి గారికి ఈసారి అక్కడ టికెట్ ఇవ్వబోతున్నారు. క్యాస్ట్ ఈక్వేషన్స్ ఆధారంగా టికెట్ల పంపిణీ ఈసారి ఉండబోతుంది. కాదు ఇక్కడే ఆ వైసీపీ ఎమ్మెల్యేలు క్వశ్చన్ చేస్తున్నారు, ఇప్పుడు ఈ క్యాస్ట్ ఈక్వేషన్స్ అన్ని ఈక్వేషన్స్ చూసే కదా మీరు 2018లో 2019లో మాకు టికెట్ ఇచ్చింది. ఆ 2019లో ఆ టికెట్ ఇచ్చినప్పుడు అవన్నీ లెక్కలు కుదిరినప్పుడు ఇప్పుడు ఎందుకు కుదరవు? 2024 వచ్చేసరికి మారిన లెక్కలేంటి? ఇప్పుడు ఎందుకు మమ్మల్ని బలిపశువులు చేస్తున్నారు? మా పొలిటికల్ కెరీర్ ఎందుకు ఇబ్బందులు పెడుతున్నారు అనేటువంటిది ఆ ఎమ్మెల్యే ప్రశ్న. ఎవరికి తమ పొలిటికల్ లైఫ్ వదులుకోవాలి ఉండదు కదా. సహజంగా మన ఎమ్మెల్యేలకి ఏంటంటే ఒక్కసారి అధికారం పోతే, ఎమ్మెల్యే గిరిపోతే వాళ్ళు సహజంగా ఏంటంటే రాజకీయాల్లో పదవులకు అలవాటు పడ్డవాళ్ళు పదవులు లేకుండా బతకడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఎన్నికల టైంలో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పార్టీలు మారటం సహజమైనటువంటి విషయం. కాకపోతే మారటానికి ఎమ్మెల్యే రెడీగా ఉన్న టీడీపీ ఎక్కడ ఆలోచిస్తుందంటే నేను ఇందాక చెప్పింది 23 మంది గతంలో చేర్చుకుంటారు 2014 తర్వాత 2019 ఎన్నికల్లో దాంట్లో చాలా ఒక్కరు తప్ప మిగతా వాళ్ళంతా ఓడిపోవడం కారణం. ఇప్పుడు తెలంగాణ ఎగ్జాంపుల్లో కూడా తెలంగాణలో పోయినసారి కాంగ్రెస్ పార్టీ నుంచి 2018 ఎన్నికల తర్వాత దాదాపు 12 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలని బీఆర్ఎస్ తీసుకుంది వాస్తవానికి అపోజిషన్ లేకుండా చేయడం కోసం. తర్వాత ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యే ఇద్దరు గెలిచి ఇద్దరిని తీసేసుకుంది, ఆ ఇద్దరు ఓడిపోయారు. ఈ 12 మందిలో కూడా దాదాపు ఓడిపోయారు, ఒకరిద్దరు తప్ప. సబితా ఇంద్రారెడ్డి గారు అంటే ఎవరో ఒకరిద్దరు గెలిచారు తప్ప మిగతా వాళ్ళంతా ఓడిపోయారు వాస్తవానికి. సో పార్టీ మారిన వాళ్ళకి ప్రజల్లో చులకనవుతారు కాబట్టి వాళ్ళని తీసుకుని వాళ్ళకే టికెట్ ఇస్తే సహజమైన జగన్ గారి పరిశీలనలో కూడా వాళ్ళకి నెగిటివ్ ఉంది కాబట్టి వాళ్ళకి టికెట్ ఇవ్వట్లేదు కదా, మళ్ళీ అలాంటి వాళ్ళని తీసుకుని వాళ్ళకే టికెట్ ఇస్తే ఓటమిని మూట కట్టుకుంటుంది తప్ప ఏముంటుంది అని చెప్పేసి టీడీపీ కూడా ఆ తీసుకునే విషయంలో 1-to-1 ఆలోచిస్తుందంట. అంటే ఏ ఎమ్మెల్యేకు ఉన్న ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, వాళ్ళ పార్టీలోకి వస్తే పార్టీకి లాభమా నష్టమా అని ఆలోచిస్తుందంట. ఇప్పటికీ అక్కడ పార్టీని నమ్ముకుని ఉన్న వాళ్ళ పరిస్థితి ఏందన్నది కూడా ఆలోచిస్తుందంట. వాస్తవానికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చాలా సీనియర్ నాయకులు ప్రకాశం జిల్లాలో, కానీ ఆయన తీసుకున్నా కానీ అక్కడ వాస్తవానికి ఎప్పటి నుంచో టీడీపీ అంటిపెట్టుకున్నారు. అంతకుముందు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని కూడా ఓడించినటువంటి ఇన్ఛార్జ్ అక్కడ ఉన్నప్పుడు అది తీసుకుంటే ప్లస్ మైనస్ ఇలా పొలిటికల్ లెక్కల్లో టీడీపీ ఉందంటే మరి చూడాలి చివరికి ఎలా జరుగుతుందో. ఏదేమైనా డిసెంబర్ 20 లోకేష్ గారి పాదయాత్ర ముగింపు సభ నుంచి ఎన్నికల ప్రచారాన్ని టీడీపీ మొదలు పెడుతున్నటువంటి వేళ, ఇప్పటికే జగన్ గారు రాష్ట్ర వ్యాప్త పర్యటనతో దూసుకుపోతున్నటువంటి వేళ ఏపీ రాజకీయం ఏ మలుపులు తిరుగుతుంది, ఏ పార్టీ ఎమ్మెల్యేలు ఏ పార్టీ వైపు వస్తారో చూడాల్సినటువంటి అవసరం అయితే కనపడుతోంది. Thank you.